తెలుగుదేశం పార్టీ నాయకులు బ్యాంకులు తీసుకుని తెలుగుదేశం పార్టీ నాయకులకు అలవాటుగా మారింది.
బ్యాంకులు రుణాలు ఎగ్గొట్టడం తెలుగుదేశం నాయకులకు అలవాటుగా మారింది.
ఇప్పటికే ganta srinivasarao సంబంధించి నోటీసు జారీ చేసిన ఈ నెల 16వ తేదీన ఆస్తులను స్వాధీనం చేసుకోని వేలం వేయబోతుంది.
ఇప్పటికే ganta srinivasarao సంబంధించి జారీ చేసిన ఇండియన్ బ్యాంకు ఈ నెల 16వ తేదీన ఆస్తులు స్వాధీనం
మరోవైపు గతంలోని రాయపాటి సాంబశివరావు కూడా ఇదే విధంగా బ్యాంకుల్ని లోన్లు తీసుకొని వాటిని కట్టడం లేదు. అంతకుముందు కూడా సుజనా చౌదరి కూడా ఇదే తరహాలో బ్యాంకు నుండి లోన్లు తీసుకున్నారు. అలాగే రాయపాటి సాంబశివరావు, సుజనా చౌదరితో పాటు మరొక నేత తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా వ్యవహరిస్తున్న రఘురామకృష్ణరాజు కూడా ఇదే తరహాలో బ్యాంకులను మోసం చేసి అధికారాన్ని అడ్డం పెట్టుకుని బ్యాంకుల మీద ఒత్తిడి తెచ్చి అనేక సందర్భాల్లో వీరంతా కూడా లోన్లు తీసుకుని వేల కోట్ల రూపాయలు బ్యాంకులు మోసం చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే గంటా శ్రీనివాసరావుకు కూడా ఇదే తరహాలో నోటీసులు పంపించిన దాని మీద బ్యాంకు వేలం వేయడానికి కూడా సిద్ధమవుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇలా తరచూ బ్యాంకుల మీద ఒత్తిడి తెచ్చి అధికారులతో ఒత్తిడి తెచ్చి వేల కోట్ల రూపాయలు లోన్లు తీసుకుని వాటిని కట్టకపోవడం పట్ల కూడా పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పైకి చెప్పే నీతులు చెప్తుంటారు. అలాగే బ్యాంకులను మోసం చేసి అలాగే బ్యాంకులకు రుణాలు కట్టకుండా వెగవేస్తుంటారు. ఖచ్చితంగా ఇటువంటి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. వారు ఏవైతే రుణాలు తీసుకున్నారో వాటన్నింటినీ కూడా తిరిగి లోన్లు కట్టించాలనే అభిప్రాయం అయితే సర్వత్రా వ్యక్తమవుతుంది. గతంలో కూడా గంటా శ్రీనివాసరావుకి అనేక సందర్భాల్లో నోటీసులు జారీ చేసినప్పటికీ కూడా ఆయన కానీ ఆ ప్రత్యూష కంపెనీ ఉన్న డైరెక్టర్లు కూడా స్పందించలేదు. దీంతో ఇంక చేసేది ఏమీ లేక బ్యాంకు నోటీసులు జారీ చేసి వచ్చే నెల 16వ తేదీన ఆస్తుల
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.